Welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయే sarees జార్జెట్, బెనారస్ జార్జెట్. దాంట్లో కలర్స్. saree ఇదండి. ఇది పళ్ళు. saree ఓవరాల్గా ఇలా ఉంది. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్కి బోర్డర్. దీంట్లో కలర్స్. సరే, ప్యూర్ బెనారస్ జార్జెట్. దీంట్లో కలర్స్. కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు, saree, బ్లౌజ్ ప్లెయిన్కి బోర్డర్. ఇలా పేపర్ ఉండడం వల్ల బాగా సౌండ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి సీ గ్రీన్. ఇది డబుల్ షేడ్తో ఉంది. గ్రీన్ అండ్ రామా బ్లూ షేడ్తో ఉంది. saree అయితే చాలా బాగుందండి. దీని బ్లౌజ్ ప్లెయిన్కి బోర్డర్ ఇలా. saree నెక్స్ట్ కలర్ వచ్చి ఆరెంజ్, పీచ్ ఆరెంజ్ కలర్ అయితే చాలా బాగుంది. దీనికి చిన్న రాణి పింక్తో కోర్ వచ్చింది, కోర్ లైన్ వచ్చింది. saree అంతా పీచు పింక్ రెండింటి మిక్సింగ్తో ఉంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్కి బోర్డర్. దీంట్లో మీనా వర్క్ ఉందండి. మొత్తం saree మొత్తంలో అన్ని శారీస్లోనూ కూడా మీనా వర్క్ ఉంది. మీనా వస్తే కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఆ విషయం తెలుసు మీకు. ఇలా ప్యూర్ బెనారస్ జార్జెట్ saree.
నెక్స్ట్ కలర్ వచ్చి నేరేడు పండు రంగు అనుకుంటా అండి ఇది. కలర్స్ అయితే కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నాను, అన్నీ డబుల్ షేడ్తో మిక్సింగ్తో ఉన్నాయి, అందుకని అది ఇదే షేడ్ అని చెప్పలేకపోతున్నాం. అంతా మీనా ఉందండి కలరు. ఇది ప్లెయిన్కి బోర్డర్. మీకు ఇక్కడ బ్లౌజ్ దగ్గర దీని క్లాత్, దీని ప్యూరిటీ తెలుస్తుంది. బాగా ఫ్లెక్సిబుల్ ఉంది, సాఫ్ట్గా ఇంత వర్క్తో ఉంది. Rama blue, peacock blue, peacock blue. ఇది పళ్ళు. saree మొత్తం కొంచెం డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నట్టుందండి. అన్నీ ఒకలా కాకుండా కొంచెం వేరే వేరే డిజైన్స్ ఉన్నట్టున్నాయి. ఇదంతా కూడా బ్రషింగ్. వెనక కూడా చాలా నీట్గా, కొంచెం కాస్ట్లీ చీర కాబట్టి చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. ఇది కొంచెం లైట్ కలర్, లైట్ లెమన్ ఎల్లోలా ఉందండి ఇది. దానికి ప్యారెట్ గ్రీన్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. saree అంతా ఇలా ఉంది, pure Banaras georgette. Next rani pink. మన దగ్గర ఎన్ని పింకులు ఉన్నా పింక్ చూడగానే బాగుంది అనిపిస్తుంది. పళ్ళు, బ్లౌజ్. లాస్ట్ saree వచ్చండి navy blue, royal blue. Royal బ్లూకి ఇదంతా సిల్వర్ అండ్ గోల్డ్తో కొంచెం బ్రష్ పెయింటింగ్తో మీనా పళ్ళు. మీకు saree కలర్ ఇక్కడ బాగా తెలుస్తుంది చూడండి, రాయల్ బ్లూ. బ్లౌజ్ హ్యాండ్ కూడా బాగా వచ్చింది. ఈ జార్జెట్ sarees మనకి ఏమీ లేకుండానే ఓన్లీ ప్లెయిన్కి బార్డర్ ఉన్న శారీసే 8, 9 ఆ రేంజ్లో ఉన్నాయండి. ఈ sarees కాస్ట్ అయితే మనకి ఇంత జాల్ వీవింగ్ వచ్చి ఇంత ఈ ప్రైస్లో నేను బెటరే అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా 25% డిస్కౌంట్లో ఉన్నాయండి. మీకు sarees కావాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.